ప్రస్తుత ఐపీఎల్ పదిహేడవ సీజన్ రసవత్తరంగా సాగుతుంది. ఆటగాళ్ల ధనాధన్ బ్యాటింగ్ విన్యాసాలు, మెరుపు ఫీల్డింగ్, అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శనల్ని చూసేందుకు ఫ్యాన్స్ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. అయితే సరిగ్గా గమనిస్తే ఈసారి నాలుగు టీమ్స్లకు మాత్రమే ఆదరణ ఎక్కువగా ఉంటుంది. ఆ నాలుగు జట్లను తప్ప మిగతా టీమ్స్ ను అభిమానులు పట్టించుకోవటం లేదు. Chennai Super Kings, Sunrisers Hyderabad, Mumbai Indians, Royal Challengers Bengaluru మ్యాచ్లకు మాత్రమే ఈ సీజన్ లో వ్యూవర్షిప్ ఎక్కువగా ఉంటుంది. ఈ నాలుగు జట్ల మ్యాచ్లకు స్టేడియాలు నిండుతున్నాయి. టీవీలతో పాటు డిజిటల్ స్ట్రీమింగ్ వ్యూస్లు కూడా వేరే లెవెల్లో ఉంటున్నాయి. అయితే Rajasthan Royals, Kolkata Knight Riders, Punjab Kings, Delhi Capitals, Lucknow Super Giants, Gujarat Titans మ్యాచ్లను మాత్రం అభిమానులు పెద్దగా పట్టించుకోవటం లేదు. ఈ టీమ్స్ ఆడుతున్నాయంటే ఫ్యాన్స్ లైట్ తీసుకుంటున్నారు. అదే CSK, SRH, MI, RCB మ్యాచ్లంటే మాత్రం ఎగబడి చూస్తున్నారు. అర్ధరాత్రి మ్యాచ్లు ముగిసే వరకు టీవీలు, ఫోన్లకు అతుక్కుపోతున్నారు. అయితే ఈ నాలుగు జట్లకి ఎందుకు ఇంత ఆదరణ అంటే చెన్నైలో ఎంఎస్ ధోని, ముంబై టీంలో రోహిత్ శర్మ, అలాగే RCB లో విరాట్ కోహ్లీ ఉండడమే ఇందుకు కారణం. వారి వారి ఫ్యాన్స్ ఎగబడి చూస్తున్నారు. అయితే SRH లో ఈసారి డేంజరస్ టీమ్ గా మారింది. జట్టులోని బ్యాటర్లు ఆకాశమే హద్దుగా చెలరేగి ఆడుతుండడంతో సన్ రైజర్స్ ఆట చూసేందుకు ఫ్యాన్స్ ఎగబడుతున్నారు. అందుకే మొత్తంగా ఈ నాలుగు టీంలపై అభిమానులు ఎక్కువగా చూసేందుకు ఇష్టపడుతున్నారు.